అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ నలభై రెండవ భాగం. రచయిత జయ సుజాత గారు. అభి సైన్ చేసి అమౌంట్ వేయకుండా మీ ఇద్దరికి నచ్చిన షాపింగ్ చేసుకోండి అంటూ చిరునవ్వుతో హారతి పళ్ళెంలో పెడతాడు. అన్నుతో పాటు ఐసు కూడా అలా కళ్ళు వదిలేసి ఆశ్చర్యంగా అభిని చెక్ని చూస్తుంటారు. ఇంకా మేము లోపలికి వెళ్ళొచ్చా అని అడుగుతాడు అభి. చెక్ బుక్ మధుకి ఇస్తూ అలా ఎలా వెళ్ళనిస్తాం అభి అని విజయ్ తనతో పాటు శివ, రంజిత్ వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. ఏ నీకు కూడా కట్నం ఇవ్వాలా అని వెటకారంగా అడుగుతున్న అభిని చూస్తూ అంత వెటకారం ఎందుకు బాబు అని సర్కాస్టిక్గా అంటూ ఇప్పుడు మీ ఇద్దరి పేర్లు చెప్పి లోపలికి రావాలని విజయ్ అనగానే ఏ మా పేర్లు మీకు తెలియదా అని అంతే వెటకారంగా అంటాడు అభి. అది కాదు అభి అని నవ్వుతూ మీరు మీ ఇద్దరి పేర్లు చెప్పాలి, అది ఒక సాంప్రదాయం అని విమల్ గారు అనగానే అవునన్నయ్య ముందు నువ్వు చెప్పు ఐసు పేరుతో కలిపి అని శ్వేత అనగానే బుజ్జమ్మ ఇంకా అలా పేరు పెట్టి పిలుస్తావే, వదినా అని పిలు అని రాజీ గారు లోపల నుంచి కసురుతారు శ్వేతని. సరే ఇంకా నువ్వు చెప్పు బాబు, ఇక్కడ నుంచొని నుంచొని మాకు కాళ్ళు లాగుతున్నాయని విజయ్ అనగానే అయితే లోపలికి వెళ్ళి కూర్చో, ఎవడు నుంచోమన్నా నిన్ను ఇక్కడ గుమ్మానికి అడ్డంగా అని అభి సీరియస్ టోన్తో అంటాడు. అబ్బా రే నువ్వు కొంచెం నోర్మి అని ఈశ్వరి గారు విజయ్ని కసిరి అభి నువ్వు ముందు చెప్పు, పాప వయసు ఎంతసేపులా నిలబడుతుంది, రాత్రి సరిగ్గా కూడా తను తినలేదు, వ్రతం ఏర్పాట్లు ఒకటి చూడాలి మేము, మీ గృహప్రవేశం అయిపోతే అని అనడంతో ఇంకా అభి ఒకసారి ఐసును చూస్తూ నేను నా భార్య ఐశ్వర్యతో కలిసి వచ్చాము, మమ్మల్ని లోపలికి రానివ్వండి అని అభి అనగానే అందరూ క్లాప్స్ కొడతారు నవ్వుతూ. నేనేంటి బావా నేను నీ పేరు కూడా చెప్పాలి కదా అని రంజిత్ శివ అంటారు టీజింగ్గా. నిజమే అని విజయ్ కూడా అంటాడు. పర్వాలేదు ఐసు పేరు చెప్పాడు కదా ఇప్పుడు నువ్వు చెప్పాలిరా అని ఐసు వైపు చూస్తూ అంటారు ఈశ్వరి గారు. తను ఏం చెబుతుందా అన్నట్టు అందరూ తన వైపే శ్రద్ధగా చూస్తుంటారు అందరూ. చెప్పు ఐసు అని రంజిత్ అనగానే కంగారుగా తలదించుకుని కళ్ళు అటు ఇటు తిప్పుతూ మెడలోని దండని చేతులతో నలిపేస్తూ ఏంటి నాకు ఆయన పేరుతో నా పేరు కలిపి చెప్పాలంటే ఏదోలా ఉంది, అది కూడా ఇలా అందరిలో అని అనుకుంటూ ఇలా ఆలోచిస్తూ ఇప్పుడు చెప్పకపోతే లోపలికి రానివ్వరేమో అని అలా ఆలోచిస్తున్న ఐసు కంగారుని చూసి తనని ఇబ్బంది పెట్టకండి ఆంటీ, నేను చెప్పాను కదా తను చెప్పకపోయినా పర్లేదని అభి అంటుండగానే అబ్బా అలా ఎలా ఊరుకుంటావన్నయ్యా, నువ్వు చెప్పలేదా, వదిన కూడా చెప్పాల్సిందే అని అంటున్న శ్వేతని కోపంగా చూస్తూ నా పేరు ఐశ్వర్య, అభిరామ్ గారితో పాటు కలిసి మా ఇంటికి వచ్చాము, నన్ను లోపలికి రానివ్వండి అని ఐసు తడబడుతూ చెప్పడంతో అందరూ చిన్నగా నవ్వుతారు. ఏంటి ఐసు అభి గారు నీకేమవుతారు అది చెప్పలేదు నువ్వు అని కీతు అనగానే అవును ఐసు అనబోయి వదిన నువ్వు అన్నయ్య నీకేమవుతారని శ్వేత అంటుంది. పర్వాలేదురా అని అభి అంటున్నా విజయ్ వాళ్ళు కూడా కీతు వాళ్ళతో కలిసి లేదు చెప్పాల్సిందే, అభిరామ్ మాత్రమే కాదు తన పూర్తి పేరు చెప్పాలని వాళ్ళంతా గొడవ చేయడంతో రే నా పూర్తి పేరు తనకెలా తెలుస్తుంది చెప్పు అని విజయ్ వైపు విసుగ్గా చూస్తూ అంటాడు అభి. ఐసు ఈ గొడవంతా ఎందుకు చెప్పరా, వాళ్ళు అన్నట్టు చెప్పే వాడు పూర్తి పేరు నేను చెప్తా నీకు అని విమల్ గారు అనడంతో వద్దంకుల్ నాకు తెలుసు అని ఐసు అనగానే తెలుసా అని అభి అలా ఆశ్చర్యంగా చూస్తుండగానే అలా తల కిందకు దించుకొని నేను ఐశ్వర్యని, నా భర్త అభిరామ్ కృష్ణ గారితో కలిసి అని తడబడుతూ మా మేనత్త మామయ్య గారింటికి వచ్చాము, నన్ను లోపలికి రానివ్వండని ఐసు అనడంతో అందరూ ఆనందపడతారు. ఐసు చెప్పింది విని సూపర్ చెప్పావు ఐసు అని రంజిత్ శివ క్లాప్స్ కొడతారు. వాళ్ళు రానిచ్చేదేంట్రా, నువ్వంత బాగా అర్థమయ్యేలా చెప్పాక కూడా నేను చెప్తున్నా, ఇద్దరు కుడికాలు లోపలికి పెట్టి రండి తల్లి అని విమల్ గారు ఐసు తలపై చెయ్యి వేసి అంటారు ప్రేమగా. కానీ తను కృష్ణ అన్నప్పుడే షాక్లో ఉండి నా పూర్తి పేరు తెలుసా, మరి కృష్ణ అది నేనే అని కూడా తెలిసిందా అని ఆలోచిస్తూ ముందుకు కదలకుండా తన వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న అభిని ఓరకంట చూస్తూ ముందుకు వెళ్లకుండా ఆగిపోతుంది ఐసు. వీడేంటి అలా బిగుసుకుపోయాడని దగ్గరికి వెళ్ళి అభి అని విజయ్ చెవిలో చిన్నగా పిలవగానే హా అని అభి విజయ్ వైపు చూడగానే లోపలికి పద అని సైగ చేయడంతో ఇంకా లోపలికి అడుగు పెట్టబోతున్న అభిని రాజీ గారు ఐసు చేయి పట్టుకో అభి అని అనడంతో ఐసు చేయి పట్టుకొని ఇద్దరు కలిసి ముందు కుడికాలు పెట్టి లోపలికొస్తారు. రాజీ ఇద్దరిని దేవుడి గదిలోకి తీసుకొని వెళ్ళి ఐసుతో దీపం పెట్టించని అన్నపూర్ణ గారు అనడంతో రాజీ గారు ఇద్దరికి దేవుడి గదిలోకి తీసుకొని వెళ్ళి ఐసుని దీపం వెలిగించమని ఐసు వెలిగించగానే ఇద్దరు కళ్ళు మూసుకొని దేవుడికి దండం పెట్టుకుంటుండగా అలా వారిద్దరిని పక్క పక్కన చూసి రాజీ గారు కూడా నా కొడుకు కోడలు ఎప్పుడూ కలిసి సంతోషంగా ఉండేలా చూడమని వేడుకుంటారు. ఇంకా బయటికి వచ్చిన అభి తన రూమ్కి వెళ్దాము అని చూడగా ఇద్దరు కొంగుముడి వేసి ఉండడంతో ఆ పంచె తీసి చొరవగా ఐసు చేతికిచ్చి మమ్మీ నేను లోపలికి వెళ్ళనా అని అనగానే హా వెళ్ళు అభి అని శ్వేత వదిన నీ రూమ్కి తీసుకుని వెళ్ళు అని శ్వేతకు చెప్పి అభి ఐసు మీ ఇద్దరు ఫ్రెష్ అయ్యి రెడీగా ఉండండి, పంతులు గారు రాగానే పిలుస్తానని రాజీ గారు అనగానే సరే అని శ్వేత ఐసుని తన రూమ్కి తీసుకుని వెళ్తుంటే వెళ్తున్న ఐసు వైపే ఒకసారి చూసి అభి పైకి వెళ్ళిపోతాడు తన రూమ్కి. శ్వేత రూమ్కి ఐసు వెళ్ళగానే తన వెనకే కీతు కూడా వస్తుంది. ముగ్గురు వెళ్ళగానే శ్వేత డోర్ క్లోజ్ చేస్తుంది. అమ్మా ఇంకా పెళ్ళైపోయింది కదా, ఇంక రేపటి నుంచి నేను కాలేజ్కి వచ్చేస్తాను అని అంటున్న ఐసుని ఏంటి కాలేజ్కి ఎలా వెళ్తావు, రేపు నైట్ అమ్మ వాళ్ళు మీకు చేయవలసిన కార్యక్రమం ఏర్పాట్లు చేస్తుంటే అని శ్వేత అనగానే మెడలో దండ తీస్తూ రేపే ఏముంది, ఈ రోజు వ్రతం, నైట్ రిసెప్షన్ అయిపోతాయి కదా, రేపు అత్తని అడిగి నేను కాలేజ్కి వెళ్ళాలి, ఇప్పటికే చాలా క్లాసులు మిస్ అయిపోయాను అని అంటున్న ఐసు భుజంపై చుట్టూ చేయి వేసి మర్చిపోయావా ఐసు, పెళ్ళయ్యాక ఏముంటుందో అదే కదా మ్యారీడ్ లైఫ్లో అడుగు పెట్టడానికి ముఖ్యమైన ఘట్టం అని కీతు అంటూ ఇంకా తింగర మొహంతో చూస్తున్న ఐసుది తలపై ఒక్కటి వేసి ఫస్ట్ నైట్ బేబీ అని కీతు అనగానే ఏంటి అని గట్టిగా అరుస్తూ ఐసు అలా బిగుసుకుపోతుంది. ఈలోపు శ్వేత కీతు ఇద్దరు కూడా ఐసు పూల జడ తీసి అల్లిన జడ విప్పి పైకి ముడి వేసి మెడలో ఉన్న తాళి నల్లపూసలు తప్ప మిగిలినవన్నీ తీసేసి ఒక టవలిచ్చి బాత్రూంలోకి తోస్తారు. అలా బొమ్మలా ఉన్న ఐసుని బాత్రూంలోకి వెళ్ళాక కూడా మైండ్ పనిచేయక అలా బొమ్మలా నిలబడిన ఐసుని చూసి ఇప్పుడు తన ఫీలింగ్స్ ఎలా ఉంటాయో పూర్తిగా అర్థమయ్యి శ్వేతనే శారీ మొత్తం విప్పి ఫేస్పై చేతిలో వాటర్ తీసుకొని ఫేస్పై కొట్టగానే చల్లని వాటర్ అలా మొహానికి తగలగానే తేరుకొని ఐసు ఎదురుగా చూడగానే తనని చిరునవ్వుతూ చూస్తున్న శ్వేతను చూసి త్వరగా ఫ్రెష్ అయ్యిరా అని కిందకు చూస్తున్న శ్వేతని చూసి ఎందుకు అలా చూస్తోందని మెల్లగా తల కిందకు దించి చూసి పెట్టికోట్ బ్లౌజ్తో మాత్రమే ఉన్న తనని అలా చూసి షాక్ ఎక్స్ప్రెషన్తో ముసిముసిగా నవ్వుతున్న శ్వేతపై విసురుగా ఒక మగ్ వాటర్ పోస్తూ సిగ్గులేదే నీకు అని కసురుతూ డేరు వేస్తుంది. విసురుగా ఒకసారి అభి ఉండే ఇంటికి వెళ్ళినా అక్కడి అంత పెద్ద బాత్రూమ్ లేకపోవడంతో ఒక మిడిల్ క్లాస్ ఇంట్లో ఉండే బాత్ బెడ్రూమ్ అంత సైజున్న బాత్రూమ్ను చూసి అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ చూసి తన లైఫ్లో ఎప్పుడూ అలాంటి బాత్రూమ్ యూజ్ చేయడం కాదు కదా, ఒక్కసారి కూడా చూడకపోవడంతో దాని చుట్టూ అన్నీ పరిశీలించి గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి ప్రజెంట్ మైండ్లో గట్టిగా రేపు జరగబోయే ఆ ఫస్ట్ నైట్ అన్న దాని మీదే ఆలోచనలు తిరుగుతుంటే షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడగానే ఆ హాట్ వాటర్ మేనును తాకుతుంటే అలసట మొత్తం పోయిన ఫీలింగ్ కలగడంతో మైండ్ రీఫ్రెష్ అయ్యి నిజంగా ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తున్నారా అని ఆలోచిస్తూ ఏం చేయాలి, పెళ్లి జరిగితే ఇంకా అభి గారికి బయట సంబంధాలు చూడడం మానేస్తారు, ఆ పిల్లలు ఒకరి కోపానికి బలవరని మాత్రమే ఆలోచించాను, కానీ ఇప్పుడు ఏం చేయాలని అలా ఆలోచిస్తూ అలా నిలబడిపోయిన ఐసుకి బయట నుంచి ఎవరో తలుపు కొట్టినట్టు అవడంతో షవర్ ఆఫ్ చేయగానే ఐసు అని పిలిచిన కౌశల్య గారి వాయిస్కి వస్తున్నా అమ్మ అని ఇంకా ఒంటికి టవల్ చుట్టుకొని బయటకు వస్తుంది. అక్కడ ఉన్న కౌశల్య గారు సుశీల గారితో పాటు ఉన్న సీతమ్మ గారిని కూడా చూసి సైలెంట్గా ఉంటుంది. అదేంటే తల తుడుచుకోకుండా అలా వచ్చేసావు కౌశల్య, ముందు దానికి తల తుడు అనగానే ఐసు బ్యాగ్లోంచి ఒక టవల్ తీసి కౌశల్య గారు ఏమీ మాట్లాడకుండానే తుడుస్తారు. ఈలోపు సుశీల గారు పెట్టికోట్ వేయబోతుంటే పెద్దమ్మ ముందు డోర్ లాక్ చేశారా అని అడుగుతుంది. చేశాం ఐసు అని. ఐసు నువ్వు చాలా లక్కీరా, మేమంతా వెతికినా ఇంత మంచి సంబంధం తీసుకుని రాలేకపోదుము. నిజం చెప్పాలంటే నిన్నటి వరకు నా మనసులో చిన్న అనుమానం ఉండేది, అసలు ఈ సంబంధం ఎందుకు ఒప్పుకున్నారు, ఎంత ఆడబడుచైతే మాత్రం ఇద్దరు పిల్లలున్న అతనికి ఇచ్చి తప్పు చేస్తున్నారని మీ అమ్మతో నేను గొడవ పడుతూనే ఉన్నా. కానీ ఇప్పుడు చూస్తుంటే ఈ ఇల్లే ఇలా ఉంటే వీళ్ళకి ఇలాంటి ఇల్లులు చాలా ఉన్నాయంట, నువ్వు జాగ్రత్తగా మసలుకు, నిన్ను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటారు వీళ్ళు అని చెబుతూ చీర కట్టిన వాళ్ళ పెద్దమ్మ ఆలోచనలకి మనసులోనే నవ్వుకుంటూ ఇల్లు చూడగానే మనసు మారిపోయిందా పెద్దమ్మ, కానీ ఈ పై పై డాబు మాత్రమే చూసే నీకు కీతుతో శివ అన్నయ్య పెళ్ళికి ఎలా ఒప్పించాలో అని అనుకుంటూ ఇప్పటి నుంచే దాని గురించి ఆలోచించలేక వెనక్కి తిరిగి వచ్చినప్పటి నుంచి మౌనంగా ఉన్న కౌశల్య గారిని చూసి అమ్మా అని పిలిచినా పలకకపోగా సైలెంట్గా ఐసుకి నగలు వేస్తూ ఉన్న కౌశల్య గారిని చూసి ఆవిడని హక్ చేసుకొని నా మీద బెంగగా ఉందా అని అడగగానే ఆవిడ కళ్ళ నిండా నీళ్లు కారుస్తూ ఏమో ఐసు, తెలిసిన వారు కావలసిన వారు మంచి సంబంధం అని ఒప్పుకున్నా కానీ నీకు ఇప్పుడే పెళ్లి చేయాలని అనుకోలేదురా, కానీ ఇప్పుడు బెంగగా ఉంది ఐసు అని బాధపడుతున్న ఆవిడ భుజంపై చేయి వేసి ఇప్పుడు నువ్వు అంత బాధపడ్డం ఎందుకు వదినా, ఏమంత దూరం ఇచ్చి చేశావు నీ కూతుర్ని అని, నీకెప్పుడు కావాలనిపిస్తే అప్పుడు నువ్వు అన్న ఇద్దరు ఏమీ ఆలోచించకుండా వచ్చి కావాల్సిన రోజులు ఉండి నీ కూతురుపై బెంగ తీరే వరకు నువ్వు ఇక్కడ ఉండొచ్చు, అయినా ఇంకా మీరు అక్కడ ఉండడం ఎందుకు, మనం అందరం ఇక్కడే ఉన్నా నీకు అడ్డు చెప్పేవారు ఎవరూ లేరు కానీ నువ్వు అలా బాధపడకుదినా అని ఆవిడ ఊరడించి పంతులు గారు వచ్చారని ఈశ్వరి గారు పిలవడంతో ఇద్దరు బయటకు వెళ్ళిపోతారు.
ఆవిడ తెచ్చిన కొన్ని నగలు ఐసుకి ఇచ్చి వేసుకోమని చెప్పి వాళ్ళ వెనుకే సుశీల గారు కూడా అందరూ వెళ్ళగానే బెడ్పై కూర్చొనున్న సీతమ్మ గారిని చూసి, నువ్వేంటి ముసలి ఇక్కడ, అదేంటే అలా అడుగుతున్నావు, ఇది నా కూతురిల్లు, నేను ఎక్కడైనా ఉంటాను, అది నా ఇష్టం అని మూతి తిప్పుతూ చెబుతున్న ఆవిడని చూసి, అబ్బో కూతుర్ని అల్లుని చూసి నీ కొమ్ములొచ్చాయే అని ఇంకా ఏదో అనేలోపు ఏదో ఐడియా వచ్చినట్టు ఫాస్ట్గా వెళ్ళి డోర్ క్లోజ్ చేసి సీతమ్మ గారి దగ్గరికి వచ్చి ఆవిడ ఎదురుగా కూర్చొని, ముసలి నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలని ఆవిడ ఏంటి అన్నట్టుగా చూడడంతో రేపు ఏర్పాట్లు ఏవో చేస్తున్నారంట కదా అని ఆవిడ వైపు చూడగానే, ఈరోజు వ్రతం, రేపు ఈవినింగ్ రిసెప్షన్, మరి రేపేంటబ్బా అని నోటి మీద వేలు వేసుకొని అంటున్న సీతమ్మ గారి వైపు సీరియస్గా చూస్తూ, నీకు నేను చెప్పేది అర్థమవుతుందని నాకు తెలుసులే కానీ తిక్క తిక్కగా మాట్లాడకుండా నాకు ఇప్పుడు అప్పుడే అలాంటివి ఇష్టం లేదు నాన్నమ్మ, నాకు హెల్ప్ చేయవే అని బుంగమూతితో అంటూ, అసలు నాకు ఏ విషయంలోనైనా అన్నయ్యలని హెల్ప్ అడుగుతాను కానీ వాళ్ళ దగ్గర దీని గురించి ఏం మాట్లాడను చెప్పు అని ఫేస్ దీనంగా పెట్టి, నువ్వే ఏదో ఒకటి, అదే నువ్వు అప్పుడప్పుడు సీరియల్స్లో చూస్తుంటావు కదా పాలల్లో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇవ్వడం ఇంకా అని ఆలోచిస్తూ, నాకు వీటి గురించి పెద్దగా నాలెడ్జ్ లేదు కానీ నీకు ఇలాంటి వాటిల్లో జుట్టు పండింది కదా, ఇలాంటివి ఏదో ఒకటి చేసి పుణ్యం కట్టుకోవే అని అంటున్న ఐసుని సీరియస్గా చూస్తూ, ఏంటే నువ్వు మర్చిపోతున్నావా, వాడు నా మనవడు, కూతురు బిడ్డ, ఆ నిన్నగాక మొన్నొచ్చిన మనవడు ముఖ్యమా నేను ముఖ్యమా, నువ్వు నాకు మాట ఇచ్చేసావు నేనే ఎక్కువని, ప్లీజ్ ముసలి నువ్వు చచ్చి మళ్ళీ నా కడుపునే పుడుదువు గాని అని అంటున్న ఐసు వైపే చూస్తూ, నేను పుట్టాలి అంటే రేపు కార్యం జరగాలి కదే అని ఆవిడ అనగానే ఒక్కసారిగా సీరియస్ లుక్ ఇస్తుంది ఐసు. ఇప్పుడేంటి నీ గోల అని సీతమ్మ గారు అడగగానే, నా బాధ నీకు గోలగా ఉందా ముసలి అని ఏడుపు ముఖం పెట్టి, చదువుకుంటున్నాను కదా సరే అని ఏదో అలా బుద్ధి పుట్టి పెళ్లి చేసుకున్నానే అనుకో, నీకు తెలుసు కదా నీ మనవడి గురించి నాకేం తెలుసు చెప్పు, ఇంకా మా గురించి పూర్తిగా ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి కదా అలా అని చిన్నపిల్లని వెంటనే కార్యం అంటే ఎలా చెప్పు అని ముక్కు చీదేసరికి కరిగిపోయిన సీతమ్మ గారు, సరేలే ఇంకా రేపటి వరకు టైం ఉంది కదా, ఈలోపు ఏదో ఒకటి చించి చెబుతానులే, ఈలోపు కంగారు పడి నా మనవడిని ఏమీ చెయ్యకే, అసలే అమాయకుడు, నోరు విప్పి మనస్ఫూర్తిగా మాట్లాడడం కూడా రాదు సన్నాసికి, నువ్వేమో చీలి రాకాసిలా పోట్లాటకు సిద్ధంగా ఉంటావు, మీ ఇద్దరికీ ఎలా కుదిర్చాడో ఆ దేవుడు, చేసుకున్నాక నీతో వేగకుండా తప్పుతుందా వాడికి అని కోపంగా చూస్తున్న ఐసుని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోతారు. అమాయకుడా అని అవునులే, అబ్బాయి గారి ఫేస్ చూస్తే అందరికీ అలాగే అనిపిస్తుంది, ఏం చేస్తాం, మాట్లాడడం రాదంట అక్కడ ఆయన గారు అన్న మాటలు అన్నీ తెలిస్తే ఈ ముసల్ది ఏమైపోతుందో, ఇంకా నయం మాట్లాడడం రాదు అని నోట్లో వేలు పెట్టావు కానీ అది కూడా ట్రాప్ అనుకుని నమిలేసి పిప్పి ఊసేసే రకం అని అభిని తిట్టుకుంటూ వాళ్ళ అత్త ఇచ్చిన జ్యువెలరీ చూస్తూ లాంగ్ హారం, షార్ట్ హారం, చోకర్, పెద్ద ఇయర్ రింగ్స్, చేతికి గాజులు, వడ్డానం అన్నీ చూస్తూ ఇప్పుడు ఇవన్నీ నేను పెట్టుకోవాలా, ఇంత హెవీగా ఉన్నాయి ఎందుకు, ఇప్పుడు వ్రతమే కదా, ఎంత ఉన్న వాళ్ళైతే మాత్రం చిన్నదానికి కూడా ఇలా గంగిరెద్దులా అలంకరించుకోవాలా అని అనుకుంటూ సర్లే ఒక హారం వేసుకుంటా, మళ్ళీ అత్త ఫీల్ అవుతుందని ఆ హారం వేసుకుని మిగతావన్నీ కబోర్డ్లో పెట్టి శ్వేత కనిపిస్తుందేమో అని వాటిని లాకర్లో పెట్టిద్దామని చిన్నగా డోర్ నుంచి బయటకు వంగి చూసింది. అప్పటికే రెడీ అయి వచ్చి అదిరను ఎత్తుకుని సోఫాలో కూర్చొని ఉన్న అభి ఎప్పుడు ఐసు బయటకు వస్తుందా అని శ్వేత డోర్ వైపు చూస్తుంటాడు. మిగతా వాళ్ళంతా కూడా రాజీ గారు టిఫిన్ ఏర్పాట్లు చేసి అందరినీ పిలవడంతో డైనింగ్ ఏరియాకి వెళ్ళిపోతారు. అందరూ అభిని వ్రతం అయ్యే వరకు ఏమీ తినకూడదు, నువ్వు ఐసు మీ ఇద్దరికి పాలు పంపిస్తాను శ్వేతతో అని చెప్పి ఆవిడ కూడా వెళ్ళిపోవడంతో ఇంకా హాల్లో ఎవరూ ఉండరు. ఒక్క అభి అదిరా తప్ప. ఇంకా అలా ఎప్పుడొస్తుందా బయటికి అని మనసు చూస్తూ ఉంటే అలా ఆడపిల్ల రూమ్ వైపు చూడడం తప్పని తనకి తానే సర్ది చెప్పుకున్న ఆఖరికి మనసుదే పైచేయి అయ్యి ఐసు దర్శనం కోసం ఎదురు చూస్తున్న అభికి ఆకాశంలో నక్షత్రంలా మెరిసిపోతున్న ఐసుని చూస్తూ అలా ఉండిపోతాడు. అలా హాల్ మొత్తం చూసినా అక్కడ ఎవరూ లేకపోవడంతో సోఫాలో కూర్చొని తన వైపే కళ్ళు రెండు వదిలేసి మరీ చూస్తున్న అభిని చూస్తుంటే నైన్త్ మంత్ అవడంతో ఇంకా మాటలు రాకపోయినా అమ్మ అనడం వచ్చిన అదిర ఐసుని చూసి అమ్మా అమ్మా అని అంటూ పొట్ట చుట్టూ చేయి వేసి గట్టిగా పట్టుకున్న అభి చేతుల నుంచి కిందకు జారిపోవాలని ముందుకు ఊగుతున్న అదిరను చూసి అభి ఏంటమ్మా ఏం కావాలి బేబీ అని అడుగుతున్నా వినకుండా మారం చేస్తూ ఐసుని చిట్టు చేతులతో చూపిస్తూ అమ్మ అమ్మ అనేసరికి అప్పటికే తన భాష అర్థమైన ఐసు ఒక్క ఉదుటన అదిరా దగ్గరికి వెళ్ళి అభి చేతి నుంచి చొరవగా పాపం తీసుకొని నా బంగారు కొండకి అప్పుడే అమ్మ అనడం వచ్చేసిందా బుజ్జి తల్లి అని అదిరను గుండెలకు హత్తుకొని పక్కన అభి ఉన్నాడని ఊహ కూడా లేకుండా మొహమంతా కూడా ముద్దులు పెట్టేస్తూ అదిర కూడా తిరిగి మొహమంతా కూడా సొల్లు పాముతూ ఉన్న చిరాకు పడకుండా అసలు విసుగనేది లేకుండా ఒంటి మీద పట్టు చీర నలిగిపోతుందని స్పృహ కూడా లేకుండా అదిరను ముద్దు చేస్తున్న ఐసుని చూస్తూ రోజు రోజుకి నచ్చేస్తున్న వయసు, ఇప్పటికే పెళ్లి బంధంతో నా జీవితంలోకి వచ్చేసావు, ఇంకా ఇక్కడ అని అంటూ గుండెలపై చేయి వేసుకొని ఇక్కడ తిష్ట వేసుకొని కూర్చున్నావు అని అనుకుంటూ ఐసునే చూస్తున్న అభి చెవిలో అభి అని గట్టిగా అరుస్తాడు విజయ్. రేయ్ ఎందుకురా అలా అరుస్తావు అని అంటూ తేరుకొని ఎదురుగా చూడగా ఐసు సోఫాలో కూర్చొని అదిరకు పాలు పట్టిస్తూ ఉండడం చూసి అన్నయ్య పాలు అన్న శ్వేత చేతిలో ఉన్న పాలు చూసి తనకి ఇవ్వు అని చిన్నగా అంటున్న అభిని ఏంటమ్మా మళ్ళీ చెప్పు వినిపించలేదు ఇంకొకసారి చెప్పు అని బుజ్జి అని అంటూ విజయ్ చెవి అభికి దగ్గరగా పెట్టి అనేసరికి చెవి మెలిపెడుతూ శ్వేత నువ్వు పాలు తీసుకుని బయట గార్డెన్లో ఉంటాను తెచ్చేయి, అవి ఐసుకి ఇవ్వు అని అలా చెవి మెలిపెడుతూ విజయ్ నొప్పి అని అరుస్తున్నా వినకుండా అలాగే గార్డెన్లోకి తీసుకుని వెళ్ళి వదులుతాడు అభి. అబ్బా అని అనుకుంటూ చెవి నలుపుకుంటూ కొంచెం ఉంటే చెవి ఊడి నీ చేతుల్లోకి వచ్చేద్దును కదరా, మరీ అంత పగ నా మీద, అన్నీ ఉన్న నన్ను ఒక అమ్మాయి కూడా చూడడం లేదే, ఇప్పుడు ఇలా చెవి పీకి చేతిలో పెడితే ఈ చెవిటివాణ్ణి ఎవరు చేసుకుంటారు అని గట్టిగా గుండెలపై చేతులతో బాదుకుంటూ దానికి బాధ్యత ఎవరు వహిస్తారా అని అంటూ ఏడుస్తున్నట్టుగా డ్రమటిక్గా అంటున్న విజయ్ డిప్పపై గట్టిగా ఒకటిస్తాడు అభి, కింద పెదవి పళ్ళతో నొక్కిపట్టి మరి. దాంతో సైలెంట్ అయిన విజయ్, ఇప్పుడు నీ సేవకుడిగా నీకు నేను ఏ విధంగా సహాయపడగలను అని రెండు చేతులు కట్టుకొని అభి ఎదురుగా నిలబడతాడు తల వంచుకొని. ఈ ఓవర్ యాక్షన్ని ఆపుకుంటే మంచిది అని ఈవినింగ్ రిసెప్షన్కి మీడియాని పిలవమని చెప్పి ముందే మ్యాటర్ చెప్పొద్దు అని జస్ట్ నార్మల్ ప్రెస్ మీట్ అని చెప్పమని, ఆ ఏర్పాట్లంతా కూడా నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, ఏ తేడా రాకూడదు అని చిన్నపాటి వార్నింగ్ ఇచ్చి రాజీ గారు పిలవడంతో శ్వేత తెచ్చిచ్చిన పాలు తాగి విజయ్ చేతిలో ఖాళీ గ్లాస్ పెట్టి లోపలికి వెళ్ళిపోతాడు అభి. అన్నయ్య ఏం చెప్పాడు విజయ్ అని అడిగిన శ్వేతకి మీడియాని పిలవమని చెప్పాడు. ఇప్పుడు ఈ అభి పెళ్లి మ్యాటర్ తెలిస్తే ఎంతమంది హీరోయిన్స్ ఫీల్ అవుతారు, ఇంకెంతమంది పగపట్టి వారికి సిద్ధపడతారు అని అనుకుంటూ ఫోన్ ఓపెన్ చేసి ఎవరికో కాల్ చేస్తూ ముందుకు వెళ్ళిపోతాడు విజయ్. కథ ఇంకా ఉంది. మరి ఐసు మీద రోజు రోజుకి ప్రేమను పెంచేసుకుంటున్న అభి, అభి మీద రోజు రోజుకి కోపాన్ని తెచ్చుకుంటున్న ఐసు, మరి వీళ్ళిద్దరి మధ్య చిలిపి తగాదాలు గిల్లి కజ్జాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.